అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మంగ్లీ పైన పిఎన్డిఎస్ యాక్ట్ చట్టం నమోదైంది, తను drugs తీసుకున్నట్టుగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో ఇలాంటి సెలబ్రిటీస్ ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న?
ఎంతవరకు చేయడం కరెక్ట్ అనేది తప్ప రైట్ అని మనం చెప్పకూడదు. ఎందుకనంటే ఆ స్థాయి వచ్చిన తర్వాత ఎవరికైనా సరే కొంత గౌరవం అనేది వస్తుంది. తను బాగా సంపాదిస్తుంది, మంచి పేరు కేతులు తెచ్చుకుంది, ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయ్యింది, తన దగ్గర బాగా డబ్బు ఉంది కాబట్టి ఒక రకంగా ఇది బర్త్డే పార్టీ అనకూడదు, రేవ్ పార్టీ రేంజ్కి వెళ్ళింది ఒక రకంగా. ఇంకా అందులో అది ఒకటే తక్కువ, కొంచెం పేరు ఒకటే తక్కువ అన్నట్టుంది. ఇప్పుడు విదేశీ మా మద్యం దొరికిందని అంటే అక్కడికి వెళ్ళింది, దగ్గర దగ్గర యాభై మంది వరకు అందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారంటే అదే కారణం. అక్కడ మెయిన్గా గంజాయి drugs దొరుకుతున్నాయంటే ఇంకా అది ఒకటే లేదంతే, ఆ పేరెట్టినా తప్పులేదు. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఆవిడ ఏదైతే సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి అక్కడికి వెళ్ళిందో, అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఇన్ఫర్మేషన్ ఎవరు బయట తీశారు కానీ ఏకంగా ప్రూఫ్స్తో సహా వీడియోలతో సహా బయట పెట్టేశారు. ఒక రకంగా మంగ్లీ కెరియర్కి ఇది ఒక డెడ్ ఎండ్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫోక్ సింగర్గా మంచి పేరు తెచ్చుకుంది, భక్తి పాటల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంది. మరి అటువంటి సింగరు బర్త్డే పార్టీల కోసం అని చెప్పి ఇలాగా సిటీ అవుట్స్కట్స్లో ఒక ఫామ్ హౌస్లో ఎలాంటి పార్టీలు చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు.
అన్న, తన కెరియర్కి ఇదేమో మైనస్ ఛాన్స్ ఉందా? మళ్ళీ ఫ్యూచర్లో భక్తి సాంగ్ పాడే ఛాన్స్ ఉందంటారా?
అది చెప్పలేం. ఇప్పుడు మైనస్ అయ్యే ఛాన్స్ ఉందనంటే తనకి టాలెంట్ ఉంది కాబట్టి స్టిల్ కంటిన్యూ అవుతారు. కానీ ఏంటంటే గతంలో ఉన్నంత హైప్ ఉంటుందని నేనైతే చెప్పలేను. ఎందుకంటే తనకు ఒక వాల్యూ ఉంది, తనకు ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి మంచి సింగర్ కాబట్టి ఖచ్చితంగా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. అలా అని చెప్పి పూర్తిగా పతనం అయిపోవడానికి లేదు. కానీ ఇందులో ఒక రాజకీయ కుట్ర కోణం ఏదో ఉందని చెప్పి ఒక మాట వినిపిస్తుంది. అంటే ఇది కావాలనే వీడియో తనని పట్టించడానికి ఒక వీడియో లీక్ చేశారు, అక్కడి నుంచి పోలీసులు వచ్చి పట్టుకున్నారని చెప్తున్నారు. ఏదేమైనా కానీ ఎలా పట్టుకున్నా కానీ తప్పు తప్పే కాబట్టి వాళ్ళ మీద కేసులు అయితే నమోదైనాయి.
అన్న, మంగ్లీ అంత అంగరంగ వైభవంగా బర్త్డే చే సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఏముందన్న?
అవసరం ఏముందని అంటే సంపాదించారు కదా, సంపాదించింది ఏం చేసుకోవాలి? ఇప్పుడు ఇప్పుడు నువ్వైనా నేనైనా కానీ బాగా సంపాదించిన తర్వాత బర్త్డేలు గుర్తొస్తాయి. ఏమీ లేనప్పుడు బర్త్డేలు ఉండవు, కనీసం ఒంటి మీద బట్టలే ఉండవు మనకి. ఇప్పుడు లేనోడికి ఏముంది, ఆ పూట గడిస్తే చాలు అనుకుంటాడు. ఈ రోజు ఆవిడ కోట్లు కోట్లు సంపాదిస్తుంది, మంచి ఇన్ఫ్లుయెన్సర్ అయ్యింది, మంచి పేరు ఉంది కాబట్టి పార్టీ గ్రాండ్ గా చేసుకుందాం అని చెప్పి ఒక యాభై మందిని పిలిచింది. అంతమందిని పిలిచిన తర్వాత మందు కానీ drugs కానీ ఇలాంటివన్నీ కూడా కామన్ గా అడుగుతుంటారు. ఇప్పుడు ఆవిడ ఎవరన్నా కానీ అక్కడ వచ్చిన వాళ్ళు అయినా అడుగుతారు కదా, అది ఇవ్వకపోతే వాళ్ళ మీద పడి ఎడుతారు.
సో బ్రో, మన మంగ్లీ భక్తి సాంగ్స్ కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది, చాలా బాగా పాడతారు శివయ్య పాటలు కానీ శివుడికి సంబంధించిన పాటలు కానీ. మరి ఇలా పాటలు భక్తి భక్తి పాటలు పాడుకుంటూ ఇలాంటి పనులు చేయడం కరెక్ట్.
కరెక్టేనా అంటే దానికి మనం చెప్పలేము. ఇప్పుడు ప్రొఫెషనల్ ప్రొఫెషనలే, పర్సనల్ పర్సనల్ అవుద్ది. ప్రొఫెషనల్ లైఫ్ లో ఇప్పుడు ఎంతవరకు అయినా తనే తను ఒక వర్క్ చేసి ఒక క్రెడిబిలిటీ అనేది సంపాదించుకోగలిగింది. కాకపోతే ఏంటంటే ఓపెన్ గా చెప్పాలంటే తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అన్నట్టు ఏ పని ఆ పని. ఇప్పుడు పర్సనల్ లైఫ్కి వచ్చినట్టు బర్త్డే పార్టీలు చేసుకున్నారు. ఇప్పుడు అది తప్పు అని మనం అనలేము. ఇప్పుడు వాళ్ళ డబ్బు వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే చట్టరీత్యా గంజాయి drugs అవన్నీ నేరం కాబట్టి కేసులు నమోదైనాయి.
అంటే చాలా మంది చిన్న పిల్లలు మంగ్లీ పాటలు చూస్తూ ఉంటారు, మంగ్లీని ఇన్స్పిరేషన్ తీసుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకు మంగ్లీ ఏం మెసేజ్ ఇస్తుంది?
అంత ఇన్స్పిరేషన్ గా తీసుకున్నంత సామాజిక స్పృహ ఉన్న కార్యకర్త ఏం కాదులే, కానీ పాట అంటే ఇష్టపడతారు. అర్థమైందా? ఇప్పుడు పాట అని అంటే తన వాయిస్ కి కొంత ఫ్యాన్ బేస్ ఉంది, అది ఒప్పుకోండి. అంతే తప్పితే తన పాట పాడితే నేను పేక్ కోసేసుకుంటాను, లేకపోతే నేను నన్ను నేను మయమర్చిపోతాను, అంత సినిమా లేదు. అంత సినిమా ఎవరికి ఉండదు. ఏఆర్ రెహమాన్కి అంత సినిమా లేదని నేను చెప్తాను. ఎందుకంటే ఎవరైనా కానీ పాట, తన వాయిస్, తన చరణం ఏదైతే ఉంటుందో దాన్ని ఇష్టపడతారు. అంతే తప్పితే తను లేకపోతే నేను చచ్చిపోతాను, తన పాడకపోతే నేను అయిపోతాను అంటే అంత సినిమా ఎవరికి లేదు అక్కడ. ఇళయరాజా లాంటి గొప్ప గొప్ప ఈ సింగర్స్కే లేదు. అర్థమైందా? ఇప్పుడు వాళ్ళు అలా చూడవసరం. కాకపోతే ఏంటంటే ఆవిడ పర్సనల్ ఇష్యూ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆవిడ డబ్బు ఉంది కాబట్టి ఆవిడ ఏదో చేసుకుంది, అది చట్టరీత్యా నేరం కాబట్టి కేసులు నమోదు చేశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అంతమంది దొరికిన ఇంకా ఆవిడ మీద ఆవిడ గంజాయి తీసుకుంది, drugs తీసుకుంది అనేది పాజిటివ్ అనేది నిరూపణ అవ్వలేదు. అది విశేషం.
అన్న ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ రాజ్ తరుణ్ లావణ్య కానీ షణ్ముఖ్ కానీ ఎందుకంటే సెలబ్రిటీస్ drugs కి ఈ రకంగా అడిక్ట్ అవ్వడం ఏ రకంగా చూడొచ్చు అంటారు అన్న? సెలబ్రిటీస్ ఈ రకంగా అవ్వడం drugs వాటాలో ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ అని మనం ఎలాగంటాం బ్రో? ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి కొనుక్కొని శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు డబ్బు లేనివాడు ఏం చేస్తున్నాడు? నైంటీ దాకా క్వార్టర్ దాకా పండుకుంటున్నాడు. అలాగే ఇప్పుడు మనకి నైంటీకి ఉంటే డబ్బులు ఎక్కువ, వాళ్ళు కోట్లు ఉన్నాయి కాబట్టి గంజాయి, drugs బయట ఇల్లీగల్ కాంటాక్ట్ మెయింటైన్ చేస్తే అవన్నీ తీసుకున్నారు. తప్పే ఉంది. ఇప్పుడు తప్పు అని మనం అనకూడదు, అది గవర్నమెంట్ చట్టరీత్యా నేరం కాబట్టి వాళ్ళ ఇష్టం అది. ఇప్పుడు డబ్బు ఉంది కాబట్టి ఆ స్థాయిలో ఎంజాయ్మెంట్ అనేది ఎవరైనా కోరుకుంటారు. కానీ ఏంటంటే మన హద్దులు మన స్థాయి ఏంటంటే తెలుసుకోగలిగితే మంచిది. అది
అన్న చట్టం ఎవరికి చుట్టం కాదు. ఒకవేళ డ- మన మంగ్లీ drugs తీసుకున్నాడు తెలిస్తే తన పైన సీరియస్ యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉందా అన్న?
తీసుకుంటారు కదా. ఇప్పుడు ఇదే కొత్తగా మంగ్లీ మీద తీసుకున్నారండి. గతంలో ఎంతో మంది స్టార్ డైరెక్టర్ల మీద తీసుకున్నారు, యాక్టర్ల మీద తీసుకున్నారు, హీరోయిన్ల మీద తీసుకున్నారు, దీని మీద కూడా తీసుకుంటారు. తప్పే ఉంది. ఇప్పుడు చట్టం తప్పు చేస్తే ఎవరైనా చేసుకుంటారు. ఈ మధ్యన ఇలాంటి గంజాయి పార్టీల మీద, వీటి మీద, ఈ రేవు పార్టీల మీద కొంచెం ప్రభుత్వం సీరియస్ గానే స్పందిస్తుంది. ఒక రకంగా తెలంగాణ గవర్నమెంట్ చాలా గట్టిగా వీటి మీద దృష్టి పెడుతుందని చెప్పాలి. మరి ఈ సందర్భంలో అయితే మరి అది పాజిటివ్ నిరూపణ అయితే మాత్రం మంగ్లీ అరెస్ట్ అయితే ఖాయం.
మంగ్లీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అన్న దీని తర్వాత, ఈ స్టెప్ తర్వాత?
అది ఆవిడ డిసైడ్ చేస్తారు. ఇప్పుడు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని అంటే తనకున్న కాంటాక్ట్స్ బట్టి, తనకున్న టాలెంట్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఏదో drugs తీసుకుంది, గాంజా తీసుకుందని చెప్పి మనం వాటి గురించి ఆవిడకి టాలెంట్ లేదని అనకూడదు కదా. సబ్జెక్ట్ ఉంటే వాళ్ళు ఎన్ని చేసినా కానీ నిలబడతారు. సబ్జెక్ట్ లేదనుకో పక్కకి ఎండేస్తారు. ఆవిడకైతే సబ్జెక్ట్ ఉందని అనుకుంటున్నాను నేనైతే.
అన్న లాస్ట్ చివరిగా మంగ్లీ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు అన్న?
ఏం చెప్పదలుచుకున్నా, ఎలాంటి వ్యవహారం చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త పడమని చెప్తాను. లేదని అంటే శుభ్రంగా అడిగి దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే బయట సమాజానికి ఆవిడ ఒక మెసేజ్ ఇస్తుంది కాబట్టి, కొన్ని ఆధ్యాత్మిక సంబంధించిన భక్తి పాటలు పాడుతుంది కాబట్టి ఆవిడ కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇప్పుడు ఎంజాయ్మెంట్ చేయొద్దు అని అనరు, కానీ ఏంటంటే మరీ మితిమీరిపోయిన చేసుకుని వాటి వల్ల ఇలాగ ఇరకాటంలో పడడం అనేది కరెక్ట్ కాదు.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.